హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఇంకో రైస్ చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయాలి కంపల్సరీ. మీ ఇంట్లో మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో కారం పొడులు ఉంటాయి, లేని వాళ్ళు చేసుకొని మరీ ట్రై చేయొచ్చు. Lunch box కోసం చేశాను, ఈజీగా అయిపోతుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీనికోసం నేను ఒక్క ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి ప్లస్ ఎండు కొబ్బరి కారం పొడి యూజ్ చేశాను. మీ దగ్గర ఏ కారం పొడి ఉన్నా యూజ్ చేసుకోండి. నేనైతే కారం పొడి, ఎండు కొబ్బరి పొడి చేశాను. నెయ్యి ఒక 1 స్పూన్ వేసుకోండి. ఈ నెయ్యి ఫ్లేవర్తో రైస్ సూపర్గా ఉంటుంది. ఆయిల్ ఒక 2 స్పూన్స్, నెయ్యి ఒక 1 స్పూన్ సరిపోతుంది. వేసేసుకొని మన పిల్లలకి నెయ్యి తినిపిస్తూ ఉండాలండి చిన్న వయసులో ఉన్నప్పుడు. టీనేజ్ వచ్చిన తర్వాత మనం చెప్పలేము, కానీ చిన్న వయసు నుంచి అలవాటు చేస్తే వాళ్ళకి హెల్త్, దానిలో ఉన్న గుడ్ ఫ్యాట్ పిల్లల బాడీకి వెళ్తుందన్నమాట. ఇదిగోండి, ఇంకా పల్లీలు వేసుకున్నాను. వేరుశనగ పప్పు ఒక 15 గ్రామ్స్ ఉంటుంది. జీలకర్ర ఒక 1 స్పూన్ సరిపోతుంది. మన పులిహోరలానే అనిపిస్తుంది, కానీ ఈ డిఫరెంట్గా అనిపిస్తుంది తినే వాళ్ళకి. ఎప్పుడు పులిహోర ఫ్లేవర్ రెసిపీ లానే కాకుండా మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం కూడా కొత్తగా చేసామన్న ఫీలింగ్ ఉంటుంది, మనకు కూడా సాటిస్ఫాక్షను, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి తీసేయగలిగేలా ఉండాలి కదా, నేనైతే పచ్చిమిర్చితో పాటు తింటాను, అంత బాగుంటుంది కాబట్టి. తినని వాళ్ళు తీసేయడానికి ఈజీగా ఉంటుందని ఇలా ట్రై చేశాను. ఇంకా ఉల్లిపాయలు, తాలింపు గింజలు కూడా ఒక 1 స్పూన్ వేసేసుకోండి. ఇవి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా దీంట్లో వేరే మసాలాస్ కూడా ఏం అవసరం లేదు. ఎండు కొబ్బరి కారం పొడి ఎలా చేయాలో నా ఛానల్లో ఉంది, అది ఒక్కసారి చూసి మీకు ట్రై చేయండి. ఆ కారం పొడి ఉంటే ఈ రెసిపీ ఈజీగా అయిపోతుంది. లేక మీ దగ్గర ఏ కారం పొడి అవైలబుల్గా ఉన్నా ట్రై చేయండి. దీనికోసం 2 నిమ్మకాయలు సరిపోతాయి. అంటే నేను ఒక ముప్పావు గ్లాస్ రైస్ చేస్తున్నాను. మీరు మీ రైస్ని బట్టి నిమ్మకాయల శాతం పెంచుకోండి, ఇంగ్రీడియంట్స్ కూడా పెంచుకోండి, తగ్గించుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి చూడండి, కాస్త కలర్ మారాయి కదా. మరి డీప్గా కలర్ మారనవసరం లేదు, మనకి కరెక్ట్గా కలర్ మారితే సరిపోతుంది. అంటే లైట్ బ్రౌనిష్ కలర్ అనమాట. ఇంకా అది ఫ్రై అయిపోయిన వెంటనే అన్నం వేసేసుకుంటున్నాను. వేడి వేడి అన్నం ఉడికించి వేసుకుంటున్నాను. మీ దగ్గర మిగిలిపోయిన అన్నమైనా సరే ఇలా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. మనకి మార్నింగ్ వండిన అన్నము ఈవినింగ్కి మిగిలిపోతూ ఉంటుంది కదా, అలా కూడా ట్రై చేయొచ్చు.
బాగుంటుంది. ఇంకా దీనికి ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, చూసి వేసుకోండి. కారం పొడిలో ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. కొత్తిమీర కూడా ఒక పిరికెడు వాష్ చేసి వేసేసుకుంటున్నాను. దాంతోపాటు అసలు ఇంగ్రీడియంట్ ఇదేనమాట, ఎండు కొబ్బరి కారం పొడి. అంతే, ఈజీ రెసిపీ, టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేస్తే టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది, గుర్తుంచుకోండి పాయింట్. ఎండు కొబ్బరి కారం పొడి ఈ రైస్ కోసం అయితే నేను ఒక 3 స్పూన్స్ దాకా వేసాను. పెద్ద స్పూన్ తోటే 3 స్పూన్స్తో వేసాను. వేసేసుకొని ఇది బాగా కలిసేంతసేపు చక్కగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడి వేడిగా కొబ్బరి పొడి రైస్ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. పచ్చి కొబ్బరితో కూడా చేస్తారు చాలామంది. నేనైతే ఎండు కొబ్బరి కారం పొడితోటి చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే నిమ్మకాయ రసాన్ని పిండుకోండి, మళ్ళీ చేదొచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నిమ్మకాయ రసాన్ని మాత్రం స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే పిండేసుకొని వేడివేడిగా పిల్లలకి సర్వ్ చేయండి. నేనైతే లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేశాను. వాళ్ళైతే ఇష్టంగా తిన్నారు, డబ్బా మొత్తం ఖాళీ. వాళ్ళు మ్యాక్సిమం కర్రీస్ తినరు కాబట్టి హెల్తీగా ఎలా తినిపించాలా అని ఆలోచిస్తూ చేస్తూ ఉంటాను. నా వీడియోస్, నా వంటలు, వెరైటీస్ నచ్చితే నన్ను సపోర్ట్ చేయాలి నా ఛానల్ని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలతో మీకోసం పెడుతూ ఉంటాను, ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ రెసిపీస్లో ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి. నచ్చితే మాత్రం కంపల్సరీ ట్రై చేసి లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు చెప్పే విషయమే కదా, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇదిగోండి, ఇంకొక హాఫ్ స్పూన్ దాకా నెయ్యి వేసాను. ఎందుకంటే నెయ్యి ఫ్లేవర్ తగిలితే అసలు మనం మామూలుగా వైట్ రైస్లో నెయ్యి ఇలా కారం పొడి వేసుకొని తింటాం కదా, ఆ ఫ్లేవర్తో ఇలా డిఫరెంట్గా తిన్న ఫీలింగ్ ఉంటుంది. పిల్లలకి ఇలాంటివి చాలా ఇష్టంగా ఉంటారు కదా. ఎప్పుడు మసాలాస్ వేసే కాదు, ఇలా కూడా మసాలాస్ వేయకుండా కూడా ట్రై చేస్తూ తినిపిస్తూ ఉండండి. దగ్గర నుంచి చూసేసారు కదా, బాగుందా, నచ్చిందా, తినాలనుందా?